హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు శుభవార్త రావడం జరిగింది. అన్నదాత సుఖీభవ విడుదల తేదీని ఫిక్స్ చేయడం జరిగింది. అంటే ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేయాలనేది చెప్పారనమాట. ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అండ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో తెలుగుదేశం పోలిట్ బ్యూరో అంటే ఎవరైతే తెలుగుదేశంలో ఉన్న నాయకులు ఉంటారో వీళ్ళందరూ కూడా సీఎం క్యాంప్ ఆఫీస్లో పాల్గొనడం జరిగింది. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక నుంచి ప్రతి నెల కూడా ఒక పథకాన్ని అమలు చేద్దాం, దానికి సంబంధించి మీరు ఒక క్యాలెండర్ సిద్ధం చేయండి అని అచ్చెన్నాయుడు గారికి కొంతమంది మంత్రులకు సూచనలు ఇవ్వడం జరిగింది. సో మొన్న జరిగినటువంటి పోలిట్ బ్యూరో అంటే మంత్రులు కాకుండా మిగిలిన వారు తెలుగుదేశం పార్టీలో ఉంటారో వారికి పోలిట్ బ్యూరో మీటింగ్ అంటారు. ఒకవేళ మంత్రులందరూ కూడుకుంటే దాన్ని క్యాబినెట్ మీటింగ్ అంటారు. అంటే ఇరవై ఆరు మంత్రులు ఉంటారు కదా వారు అన్నమాట. సో మనకు ప్రతి నెల జూన్ నెలలో తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తారు. అలాగే మే చివరిలో జూన్ మొదటి వారంలో ఏదైతే పిఎం కిసాన్ ఇరవై విడత విడుదల చేస్తారో దాంతోపాటు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదల చేయబోతున్నారు. దీనికి ఫార్మర్ రిజిస్టర్ ఐడి మీకు ఉండాలని ప్రభుత్వం సూచించింది. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆమోదించాయి. ఎందుకంటే మనకు ఒక ఆధార్ కార్డు ఉంటే అందులో డీటెయిల్స్ అన్నీ ఎలా ఉంటాయో, ఫార్మర్ డిజిటల్ ఐడి ఉంటే దాంట్లో రైతుకు సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. ఎంత విస్తీర్ణంలో పంట వేశారు, వారికి ఎంత వెబ్ ల్యాండింగ్ ఉంది, ఏ పంట వేశారు, ఒకవేళ నష్టం వస్తే ఎంత వచ్చింది, ఏ పరికరాన్ని వాళ్ళు అద్దెకి తెచ్చుకున్నారు, ఇవన్నీ డీటెయిల్స్ అందులో ఉంటాయి. సో దీనికి పద్నాలుగు అంకెల నెంబర్ ఉంటుంది. ఈ కార్డు మన దగ్గర ఉన్నట్లయితే ఒక ఆధార్ కార్డు మన దగ్గర ఉన్నట్లు అన్నమాట. సో ఎక్కడికి వెళ్ళినా ఆ కార్డు ద్వారా మీకు పని అవుతుంది. అంటే మీరు దేశంలో ఎక్కడున్నా ఒక ఫార్మర్గా రిజిస్టర్ అయినట్టే. సో మీకు ఏ పథకం వస్తుంది, ఏ పథకం రావట్లేదు, ఆ నెంబర్ని బట్టి మీరు కంప్లైంట్ కూడా చేయవచ్చు. సో దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ మే ఇరవై తేదీ నుండి రిజిస్ట్రేషన్ ప్రారంభించారనుకోండి, రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీకు ఈ ఐడి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఐడి ఇచ్చిన తర్వాత మీకు మే చివరి వారంలో కానీ జూన్ మొదటి వారంలో కానీ పిఎం కిసాన్ విడుదల చేసిన అదే రోజు కానీ ఆ తర్వాత రోజు కానీ ఈ డబ్బులు విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది.
ఏది ఏమైనా ప్రతి నెల ఒక పథకం విడుదల చేస్తామని చెప్పారు. దానికి ఒక క్యాలెండర్ అనేది రిలీజ్ చేస్తామని చెప్పారు. అలాగే కొన్ని అప్డేట్స్ వచ్చాయి. ఉచిత గ్యాస్ గురించి కూడా రావడం జరిగింది. అది కూడా వీడియో చేసి చెప్తాను, చూడండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.